హాయ్ అండి, welcome to my channel ismart Sunitha vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే, సో ఇందాక నేను ఏం చేశానంటే, సో వైటీ స్టూడియో ఓపెన్ చేసేసి ఎంతమంది వ్యూస్ వచ్చాయి, ఆ వాచ్ టైం ఎంత పెరుగుతుంది అని చూసేద్దామనేసి వెళ్ళాను. వెళ్ళగానే నోటిఫికేషన్లో పైన బెల్ ఉంటుంది కదా, సో దాని మీద ట్యాప్ చేశాను. చేసేసరికి ఒక మెసేజ్ వచ్చిందనమాట. సో పక్కకి ఒక కప్ సింబల్ వచ్చేసి ఒక మెసేజ్ వచ్చింది, you have watch hours 4000 complete అయ్యింది అనేసి వచ్చింది. అది చూడగానే వామ్మో ఇంత తొందరగా అయిపోయింది అనేసి ఒక అక్షరకరమైన ఒక ఫీలింగ్ అనమాట. సో సడన్గా ఏంటి ఇంత సడన్గా నా వాచ్ అవర్స్ 4000 అయిందా, మొన్న రీసెంట్గా చూసుకుంటే 600 ఉండే, అంతలోపే 4000 వాచ్ అవర్స్ ఎలా అయ్యింది అనేసి షాక్ అయ్యాను. ఆ తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళి ఎర్న్ బటన్ ఉంటుంది కదా, ఆ ఎర్న్ బటన్ మీద నొక్కేసి చూసుకుంటే నా వాచ్ అవర్స్ 666 ఉంది. ఆ మెసేజ్ ఎలా వచ్చిందంటే, సో నా యూట్యూబ్లో ఉన్న ఆల్ వీడియోస్కి మొత్తం కలిపేసి 4000 వాచ్ అవర్స్ వచ్చింది. కానీ ఇంకా మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే రాలేదు. సో అదే పెద్ద షాక్ అయిపోయాను. సడన్గా ఏంటి ఇంతలా వచ్చేసిందా అనుకున్నాను. ఏదో చిన్నగా ఆనందపడిపోయాను అంతే. సో ఇప్పటికి కూడా హ్యాపీగానే ఉంది. సో 4000 వాచ్ అవర్స్ త్వరగా కంప్లీట్ అవ్వాలనుకుంటున్నాను. సో అది మీ చేతుల్లోనే ఉంది. సో చేస్తారనుకుంటున్నాను, కంపల్సరీ అవుతుంది. సో ఇదనమాట వీడియో వచ్చేసి. సో అంత షాక్ అయితే గురయ్యాను అనమాట.